ఏంటమ్మా ఏ పని చేస్తున్నారు ఇక్కడ?
దొండ చేలో కలుపు తీస్తున్నాం.
కలుపు తీస్తుంటారు. ఎంత ఇస్తుంటారమ్మా?
హ్మ్.
ఇది మీదే సొంతదా లేదంటే కూలికి వచ్చారా?
కూలికే వచ్చామండి.
కూలికే వచ్చారా? ఎంత ఇస్తారు కూలి?
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు. ఎన్నింటికి వస్తారు, ఎన్నింటికి వెళ్తారమ్మా?
మూడింటికి వస్తాం, ఆరింటికి వెళ్తాం.
ఆ, ఇదే ఆధారమా ఇంకేమైనా పనులు చేస్తుంటారా మరి?
ఆహా! ఈ పనే చేస్తాం.
ఈ పనే చేస్తుంటారు. ఏంటి మరి కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏడాది అయింది. వాళ్ళేమో సూపర్ సిక్స్లో భాగంగా thalliki vandanam పథకం కూడా ఈరోజు ప్రారంభించారు కదా, డబ్బులు పడ్డాయమ్మా మీకు?
హ్మ్. అవునండి. ఆ! పడినాయండి.
డబ్బులు పడినాయి.
ఆ!
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరండి.
ఇద్దరు. మరి ఇద్దరుంటే ఇద్దరు వేస్తామని చెప్పారు వాళ్ళు, వేశారా?
ఆ! ఆ! ఇద్దరికి ఇద్దరికీ వేశారండి. ఆ!
ఇద్దరికి వేశారా?
ఇరవై ఆరు వేలు పడినాయండి.
ఇరవై ఆరు వేలు పడినాయి.
హ్మ్.
మరి గత ప్రభుత్వంలో ఎంతమంది పడేవమ్మా?
ఒకళ్ళకండి.
ఒకళ్ళకే పడేది.
ఆ!
మరి ఇప్పుడు ఇద్దరికి పడినాయి కదా, సంతోషమా?
హ్మ్. ఆ! చానా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఇద్దరు పిల్లలకి పడినాయి అన్నట్టుగానే బాబుగారు ఏసినందుకు చానా హ్యాపీగా ఉంది మాకు.
ఉమ్. అంటే చాలామంది చాలా రకాలుగా అన్నారు కదమ్మా, చంద్రబాబు ఏంటి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేసేస్తా అంటున్నాడు, ఈ పథకం అసలు సాధ్యం అవుతుందా, ఇదంతా అబద్ధపు హామీలు, వేయలేడు అని చెప్పేసి చాలామంది అన్నారు కదా.
అవునండి. మేము గూడా అలానే అనుకున్నాం గానీ, బాబుగారు అన్నట్టు అన్న ప్రకారమే ఏశారు. జూన్ పన్నెండున ఏస్తానన్నారు, ఏశారు.
ఉమ్. ఉమ్.
ఇద్దరు పిల్లలకి ఏశారు. మాకు చానా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
అంటే చాలామంది అంటే డబ్బున్న వాళ్ళంటే పిల్లలు చదివించుకుంటారు. సో పేదవాళ్ళు కూడా ప్రతి తన పిల్లల్ని చదివించుకోవాలి, కుటుంబానికి భా భారం కాకూడదు తల్లిదండ్రులకి అని చెప్పేసి అయితే ప్రభుత్వం తరపున ఈ విధంగా సహాయం అందిస్తున్నారు కదా, హ్యా పర్వాలేదా?
హ్మ్. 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 చానా హ్యాపీగా ఉందండి. లోకేష్ బాబు గారు ఆ విద్యాశాఖ మంత్రి అయినందుకు మాకు చానా హ్యాపీగా ఉంది.
ఉమ్. ఉమ్. ఏం చెప్తారు మరి ఫైనల్గా మీకు ఇంత సహాయం చేసిన లోకేష్ గారికి కావచ్చు, లేదంటే చంద్రబాబు గారికి కావచ్చు, ఎందుకంటే ప్రతి పేదవాడి కుటుంబానికి ఈ పథకం అందిస్తున్నారు కదా.
హ్మ్. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. లోకేష్ అన్న ముఖ్యమంత్రి అయిన, I T శాఖ మంత్రి అయినందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఉమ్.
ఆయన ఇంకా ముందుకెళ్ళి మంచిగా చేయాలనుకు కోరుకుంటున్నాము.
ఉమ్. అంటే మరి స్కూల్స్ గట్టా ఎట్లా ఉన్నాయమ్మా? లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మీ పిల్లలు మరి ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నారని చెప్తున్నారు. సో వాళ్ళ చదువులు కావచ్చు, లేదంటే మధ్యాహ్నం భోజనం కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది? బాగానే ఇస్తున్నారా?
బానే ఉందండి. అన్నీ చెప్పినట్టుగానే ఇస్తున్నారు. సన్న బియ్యంతో భోజనం బాగుంది.
ఉమ్.
కర్రీసు అన్నీ బాగున్నాయి. మా పిల్లల కోసం వెళ్ళినప్పుడు నేను కూడా టూ టైమ్స్ తిన్నాను. చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా?
ఆ! సన్న బియ్యంతోనే చేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంది.
ఉమ్.
బాగుంది.
అంటే ఇప్పుడు రీసెంట్గా బ్యాగ్స్, టై, బుక్స్ ఇవన్నీ ఇస్తాం అంటున్నారు, క్వాలిటీగా ఉన్నాయమ్మా అవి?
ఆ! ఆ! చాలా క్వాలిటీగా ఉన్నాయి. బాగున్నాయి. నీట్‌గా ఉన్నాయి.
ఉమ్. అంటే గత ప్రభుత్వానికి ఈ సంవత్సర కాలంలో వచ్చిన ఈ కూటమి ప్రభుత్వానికి ఏమైనా తేడా కనిపిస్తుందా? మార్పు వచ్చిందా?
చానా మార్పొచ్చిందండి.
ఉమ్.
బ్యాగ్స్ అవి కూడా క్వాలిటీగా ఉన్నాయి. అవి ఏమన్నా టూ డేస్‌కే చినిగిపోయినాయి. ఇవి చాలా బాగున్నాయి. గట్టిగా స్టాండర్డ్‌గా ఉన్నాయి.
ఉమ్. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఏడాది అయింది కదా, సంవత్సరం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సర పాలన చూశారు, గతంలో ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. ఈ రెండు ప్రభుత్వాల పరిపాలనలో ఎవరిది బాగుందమ్మా?
చ- కూటమి ప్రభుత్వాందే బాగుందండి.
హ్మ్. లేదు, మహిళలంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మహిళలకి జగన్ ఉంటేనే బాగుండేది. నెల నెల ఏదో బటన్ నొక్కాడు వాడు, అకౌంట్లో డబ్బులు పడేవంటున్నారు. ఆ, ఒక మహిళగా మీరు చెప్పండి నిజంగా.
ఆయన అలా ఇచ్చేవాడు, ఇలా తీసుకునేవాడు అండి. వీళ్ళు ఇస్తున్నారు కానీ ఏమీ తీసుకోవట్లే, ఇంకా చాలా బెటర్గా చేస్తున్నారు.
హ్మ్. అభివృద్ధి చేస్తున్నారా?
చాలా.
చాలా. మరి ఎట్లా ఉన్నాయి ఇప్పుడు సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ ఇస్తామని చెప్పారు, ఇచ్చారమ్మా? మ- మహిళలకు వచ్చాయా?
వచ్చినాయండి.
వచ్చినాయా?
ఆ ఒక బండ డబ్బులు పడినాయి, రెండో బండ కూడా పడినాయి.
పడినాయి. ఓకే. అంటే మరి మీ ఎమ్మెల్యే లోకేష్ గారి పరిస్థితి ఏంటమ్మా? మంగళగిరిలో బాగానే చేస్తున్నారు అభివృద్ధి?
బా లోకేష్ అన్న గురించి అయితే ఆలోచించాల్సిన అవసరమే లేదండి. చెప్పిన వాటికంటే కూడా చాలా బాగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. మీ మంగళగిరి మహర్షి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉంటేనే బాగుండేది మంగళగిరి, అనవసరంగా లోకేష్ని గెలిపించుకుంటున్నాం అనుకుంటున్నారంట మంగళగిరిలో.
ఎలా ఎవరు అనుకోవట్లేదండి. కరకట్ట కమలహాసనం ఓటు కావాల్సినప్పుడే దొరుకుతారు తప్పితే వీడి టైంలో మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా కాదు.
హ్మ్. హ్మ్.
కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక లోకేష్ అన్న నాయకులతో కానీ ఏదైనా మా ఇబ్బందులన్నీ తెలుసుకుంటున్నాడు, కావాల్సినవి చేస్తున్నారు.
హ్మ్. మరి హ్మ్. హ్మ్. ఏమైనా మార్పు వచ్చిందా మరి ఈ సంవత్సరంలో మంగళగిరి నియోజకవర్గం?
చాలా మార్పు చాలా మార్పు వచ్చింది.
హ్మ్. మరి మీరు భారీ మెజార్టీతో లోకేష్ గారిని గెలిపించారు. సో గెలిపించినందుకు ఆయన న్యాయం చేస్తున్నాడా?
చేస్తానన్నాడు, చేస్తాడండి. మాట ఇచ్చాడు అంటే నిలబెట్టుకుంటా అన్నాడు, నిలబెట్టుకుంటున్నాడు.
మరి ప్రజలు ఏదైనా సమస్య వచ్చి కలవాలంటే వింటాడా అసలు? ఎలా ఉంటాడు అసలు లోకేష్ ప్రజలతో, సామాన్యులతో?
ప్రజా దర్బార్ అని పెట్టారు కదండి, మేము అందులో ప్రజా సమస్యలు బాగా విని తెలుసుకుంటున్నాడు, క్షుణ్ణంగా ఆలో అందరినీ అడుగుతున్నాడు, చాలా ఇదిగానే చేస్తున్నారు.
హ్మ్. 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 ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఎవరు ఓటేస్తారు మీరు?
కూటమి ప్రభుత్వానికే వేస్తామండి, ఇక్కడ లోకేష్ అన్నకే వేస్తాము.
ఏంటి అంతా మళ్ళా ఎన్నికలు వస్తే జగన్ వస్తాడు, జగన్ టూ పాయింట్ ఫోర్ చూపిస్తాడని చాలామంది అంటున్నారు కదా.
ఇవన్నీ ఎన్నో చెప్తారండి. తల్లిని చెల్లినే పట్టించుకున్న పట్టించుకోనోడు ఇంకా మమ్మల్ని ఎలా పట్టించుకుంటాడని ఇవన్నీ వాళ్ళు చెప్పుకుంటారు అంతే.
హ్మ్. జగన్ అన్న
కానీ అభివృద్ధి చేసే నాయకుడే కావాలి కానీ మాటలు చెప్పే నాయకుడైతే అవసరం లేదు.
హ్మ్. గతంలో అంటే చంద్రబాబు అబద్ధపు హామీలు నమ్మి ప్రజలు ఓటేశారు, కానీ ఇప్పుడు సమస్య లేదు. మళ్ళీ ఎన్నికలు జరిగితే మహిళలు ముఖ్యంగా నా అక్క చెల్లెమ్మలు నాకే ఓటేస్తారు, నేను ముప్పై ఏళ్ళ పాటు అధికారంలో ఉంటా అంటున్నాడు ఆయన.
ఆయన్ని నమ్మి ఒకసారి ఓటేసినందుకు రోడ్డు మీదకి తీసుకొచ్చాడండి రాజధాని మహిళలు కానీ కూలీలు కానీ.
హ్మ్.
ఇంకా నమ్మే పరిస్థితి అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు.
హ్మ్. అంటే ఎలా ఉందమ్మా మీ ప- పరిసర ప్రాంతమే కదా అమరావతి, ఏమైనా మార్పు వచ్చిందా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత?
పనులు చేస్తున్నారు, కంపెనీలు వచ్చినాయి, స్టార్ట్ అయినాయి, రోడ్లు అన్నీ బాగున్నాయండి.
హ్మ్.
అప్పుడు రోడ్లు కూడా సరిగ్గా లేవు, చాలా మంది యాక్సిడెంట్లతో చనిపోయారు.
హ్మ్.
ఇప్పుడంతా బాగుందండి.
ఓకే.